ఇప్పుడు ఒకసారి మనం 4 తీసుకున్నాం అన్న, 4 తీసుకున్నప్పుడు అందులో మూడిట్లోకి ఒకటేసారి ఫీవర్ వచ్చింది అనుకోనా మనం తట్టుకోలేము. ఆ టెన్షన్ మనం తట్టుకోలేము. అదేం మనం చూపించాలన్నా కూడా అమౌంట్ ఎక్కువ అవుతుంటది. ఇంకోటి సడన్ గా ఏమన్నా ఏ దానికి ఏమైనా కూడా మనం ఇంకా భరించలేకపోతాం అంత అమౌంట్ పెట్టి తెచ్చినప్పుడు. ఫస్ట్ 2 తీసుకున్నాం, తర్వాత అవి సెట్ అయినాయి. తర్వాత 3 తీసుకున్నాం, అవి సెట్ అయినాయి. తర్వాత మళ్ళీ 2 తీసుకున్నాం, అవి సెట్ అయినాయి. అట్లా సెట్ అయ్యే కొద్దీ మళ్ళీ 2 3 2 3 తీసుకుంటూ వచ్చినాం మనం.
ఇప్పుడు టోటల్ గా 7 ఆవులు అన్నారు.
7 ఆవులు ఉన్నాయన్న.
7 ఆవులు ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో మన దగ్గర ఏమన్నా డెలివరీ అయినాయి? raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈ రోజు మన దగ్గర ఉన్న యువ రైతన్న వచ్చేసి Aravind గారు. Aravind గారు వాళ్ళ అన్న, వాళ్ళ అమ్మ నాన్న మొత్తం ఫ్యామిలీ మొత్తం ఒక dairy farm నిర్వహణ చేస్తున్నారు. వీళ్ళు మొదలుపెట్టి కేవలం ఒక సంవత్సరం మాత్రమే అవుతుంది. ఈ సంవత్సర కాలంలో వీళ్ళు పడిన స్ట్రగుల్ ఆవుల ఎంపికలో కావచ్చు, దాన విషయంలో కావచ్చు, గడ్డి విషయంలో కావచ్చు. అంటే గడ్డి విషయంలో కూడా స్ట్రగుల్ ఉంటుంది అంటే ఉంటది. ఆ గడ్డి విషయంలో కావచ్చు, తర్వాత ఈ షెడ్ విషయంలో కావచ్చు, ఈ ఆవులకు వచ్చే ప్రాబ్లమ్స్ విషయంలో కావచ్చు, ఎటువంటి ఈ ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ సంవత్సర కాలంలో, మరి ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ఉన్నారా లేదా అనే విషయాలు మనము యువ raithu Aravind గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Aravind గారు, ఫస్ట్ మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి.
నమస్తే అన్న. నమస్తే అన్న, నా పేరు Aravind, jadcherla mandal, mahabubnagar dist, గొల్లపల్లి గ్రామం. ఇప్పుడు స్టార్టింగ్ నేను ఆవులు తీసుకున్నా, రెండు తీసుకున్నా స్టార్టింగ్. అంత అనుభవం ఉన్నాయి. ఫస్ట్ ఉండే మాకు ఆవులు, తర్వాత కొన్ని రోజులు తీసేసినాం, ఆవులన్నీ తీసేసినాం. తర్వాత మళ్ళీ డైరీ ఫామ్లకు వద్దాము అనే ఆలోచన తాన 2 ఆవులను తీసుకున్నాం స్టార్టింగ్. ఈ 2 కనిపించాయి ఇంకిలో 2 ఆవులు అవి.
ఎర్రది దానికి
దాని పక్కన ఫస్ట్ 2 ఆవులు తీసుకున్నాం. స్టార్టింగ్ ఏందన్నా మన దగ్గర ఏం గడ్డి లేకుండా అన్న, అసలు గడ్డి అనేది ఏం లేకుండే వరిగడ్డితానే ఫస్ట్ ఒక 2 months 3 months మొత్తం వరిగడ్డితానే మేపినాం. మా చేనులో కానీ బయట వాళ్ళు ఎవరైనా చేనులో ఉన్న పచ్చి దగ్గర ఉంటే ఆడ పోయి గడ్డి కోసుకొని వస్తుంటిమి. ఇంకా అట్లనే చాలా ప్రాబ్లం అయి ఉండే అన్న గడ్డి విషయంలో అయితే చాలా అంటే చాలా ప్రాబ్లం అయింది.
ఎందుకు మీరు ఫస్ట్ గడ్డి నాటుకోలేదా?
ఇంకా సడన్ గా తీసుకున్నాం అన్న ఆవులు, గడ్డి పెట్టుకున్న అంత తొందర రాలేకున్నది, వస్తున్నది కానీ లేట్ అయింది. ఎట్లయినా 1 month 2 months ఆగాలన్న గడ్డి పెట్టుకున్న తర్వాత. మనం ఫస్ట్ ఆవులు తీసుకోవాలంటే ఫస్ట్ గడ్డి పెట్టుకోవాలి. గడ్డి పెట్టుకున్న తర్వాత ఆవులు తీసుకున్నా కూడా మనకు ఇబ్బంది అనిపించదు, పాలు కూడా మంచిగా ఇస్తాయి. అట్లా అని చెప్పి మొత్తం పచ్చి మేత వేయొద్దు, వరిగడ్డి కూడా వేయాలి. ఇంకా దానికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయన్న. దానికి ఎట్లా అంటే వస్తుంది, ఫీవర్ వస్తుంటుంది, తర్వాత సంకాపు వస్తుంటుంది, థైరాయిడ్ అని ఇప్పుడు మళ్ళీ అది ఫీవర్లు అవి వస్తున్నాయి. థైరాయిడ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఆవుని చాలా జాగ్రత్తగా చూసుకుంటేనే ఆవు బతుకుతుంది, లేకపోతే చనిపోతుంది.
సంవత్సరం టైంలో మీకు ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఎదురైనా?
ఇవన్నీ ఎదురైనాయి అన్న. ఫస్ట్ గడ్డి కానీ థైరాయిడ్ కానీ, ఇంకా ఇవి పాలు సరిగ్గా ఇవ్వకపోవడం, తీసుకున్న తర్వాత కొన్ని ఇవ్వకపోవడం, అట్లా కూడా అయినాయి అన్న.
మరి ఇప్పుడు మీరు గడ్డి పెట్టుకోలేదు, పాలు సరిగ్గా ఇవ్వలేదు అంటున్నారు. తర్వాత ఈ ఆవులు వచ్చేసి కొన్ని వాటికి కొంత ఇబ్బంది అయింది, రోగాలు వచ్చినాయి అంటున్నారు. మరి వీటిని మొత్తం మీరు ఎట్లా సాల్వ్ చేసుకున్నారు?
ఫస్ట్ స్టార్టింగ్ తీసుకున్న తర్వాత 1 మంత్ 2 మంత్స్ మంచిగా ఉంది ఆవు, ఏం ప్రాబ్లం లేకున్నా సడన్ గా ఫీవర్ వచ్చేసింది. ఇంకా అప్పుడు ఇంకా చాలా భయపడాను, చచ్చిపోతా బతుకుతా అని. అట్లా మంచిగా అయింది, సెట్ అయిపోయింది.
అంటే ఇబ్బంది అంటే మీకు ఎట్లా ఇబ్బంది పెట్టింది ఆవు? అంటే పర్టికులర్ లక్షణాలు కనిపిస్తాయి కదా.
థైరాయిడ్ వచ్చినప్పుడు మొత్తం మూత్రం అనేది ఎర్ర రక్తంలాగా వస్తుంది అన్న. ఆవు అసలు మెయ్యదు, నోరు తెరుస్తుంది, జొల్లు నోట్లకెళ్ళి కారుతుంటది, కళ్ళు మొత్తం డిమ్ అయిపోతుంది అన్న. ఆవు మొత్తం కంప్లీట్గా డల్ అయిపోతుంది.
మరి ట్రీట్మెంట్ ఏ విధంగా చేయించారు దానికి?
వారం రోజులు కంటిన్యూస్గా ఇంజక్షన్స్ ఇప్పించినాం అన్న. Day by day day by day చూసుకొని, డే ఇంకా మనకు ఇవి ఉంటే డైలీ ఇప్పించుకుని, ఈ రోజు రేపు అట్లా ఇప్పించుకొని 1 వీక్ మాత్రం కంటిన్యూ ఇప్పించినాం, ఇంజక్షన్స్ ఇప్పించినాం, సెట్ అయిపోయింది అన్న.
అంటే మీరు గడ్డి మాత్రము ఆవులు తీసుకొచ్చిన తర్వాత
ఆవులు తీసుకున్న తర్వాతనే గడ్డి పెట్టినాం అన్న.
షెడ్డు మరి?
షెడ్డు అన్న, ఆవులు తీసుకున్నప్పుడు షెడ్డు లేకున్నది. ఇంకా మన చెట్టు దగ్గరనే, చింత చెట్టు దగ్గరనే కట్టేస్తుంటుంది. ఇంకా బయట కట్టేస్తే దానికి దోమలు, ఇంకా అవి కింద వండుకొని పెండల్నే పండుకొని మొత్తం అంటించుకొని సంకగా మొత్తం సంకవాపు రావడానికి పెండ తీయడానికి ఇబ్బంది అవుతుంది, అన్నిట్లకి ఇబ్బంది అవుతుంది, గడ్డి వేయడానికి ఇబ్బంది అవుతుంది అని షెడ్ వేసుకున్నాం అన్న. షెడ్డుకు 2 lakhs ఖర్చు వచ్చింది.
2 lakhs వచ్చింది. అంటే మీరు ఈ dairy farm పెట్టుకోవాలనుకున్నప్పుడు ఎవరినన్నా సలహా అడగలేదా మీరు?
2 lakhs.
అంటే ఈ dairy రంగంలో అనుభవం ఉన్న వాళ్ళని.
dairy farm అయితే ఫస్ట్ మనకు ఆవులు ఉన్నాయి. ఫస్ట్ ఎన్ని ఉన్నాయి? 2-3 ఆవులు ఉన్నాయి.
అంటే చిలక ఆవులు ఉన్నాయా అప్పుడు?
లేదన్న, ఇవి ఉన్నాయి ప్యూర్ కాకుండా 50% ఆవులు ఉన్నాయి, కానీ ప్యూర్ కాకుండా మీడియం ఉన్నాయన్న. 50 మధ్యలోనే ఉన్నాయి, ఇతరులనే అంత హెవీ మిల్క్ ఇవ్వకుండా 5-6 లీటర్స్ ఇచ్చేట్టు ఉంది. ఇంకా అవి కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఇంట్లో ప్రాబ్లమ్స్ అవి ఇవి వచ్చి మొత్తం తీసేసినాం అవి. ఒక 1 year 2 years మళ్ళీ గ్యాప్ తీసుకున్నాం. తర్వాత మళ్ళీ dairy farm బెటర్ అని ఇంట్లోకి వచ్చినాం.
మరి ఇప్పుడు ఆవులు అంటే హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, జెర్సీ ఆవులు ఉన్నాయి. మరి మీకు హెచ్ఎఫ్ ఆవులను అవి క్రాస్ బ్రీడ్ తీసుకోవాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు అసలు?
ఇంకా క్రాస్ బ్రీడ్ అంటే ప్యూర్ హెచ్ఎఫ్ ఆవులు తీసుకుంటే కూడా దానికి హెవీ వస్తాయన్న. ఎట్లా అంటే దానికి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తుంటాయి. ఇప్పుడు జ్వరం కంటిన్యూస్ హెవీ మిల్క్ ఇస్తుంటాయి కాబట్టి డే బై డే వస్తుంది, చెప్పడానికి రాదు. ఇప్పుడు మన దగ్గర మంచి మిల్క్ ఇస్తుంది, రేపు మార్నింగ్ వచ్చే వరకు ఫీవర్ వస్తుంటుంది. దాన్ని ఎట్లా అంటే చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకున్నా కూడా వస్తుంది ఇంకా ఫీవర్ అనేది. చిన్న పిల్లలకి ఎట్లా ఫీవర్ కంటిన్యూ వస్తుంటుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నట్టు ఇవి కూడా అంతే. ఇంకా అవి హెచ్ఎఫ్ ఆవులు అంటే మన ఇక్కడ నేచర్కి ఇక్కడ మొత్తం తట్టుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది, 2-3 ఇయర్స్ పడుతుంది. తర్వాత సెట్ అయితే మంచిగా అవుతాయి. అప్పటి దాకా అయితే ఇబ్బంది పెడుతూనే ఉంది.
ఈ ఆవులు సెట్ కావడానికి ఎంత టైం పట్టింది? మీరు మొదట్లో 2-3 ఆవులే తెచ్చినామన్నారు, తర్వాత ఇప్పుడు ఎన్ని ఆవులు తీసుకొచ్చింది?
ఫస్ట్ 2 ఆవులు తీసుకున్నాం అన్న, తర్వాత 3 తీసుకున్నాం, తర్వాత మళ్ళీ 2 తీసుకున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతం 7 ఉన్నాయన్న.
7 ఆవులు ఉన్నాయి.
7 ఆవులు.
ఎందుకు మీరు ఒకసారి 2, ఒకసారి 3, ఒకసారి మళ్ళీ 2 ఇట్లా ఎందుకు?
ఇప్పుడు ఒకసారి మనం 4 తీసుకున్నాం అన్న. 4 తీసుకున్నప్పుడు అందులో మూడిట్లోకి ఒకటేసారి ఫీవర్ వచ్చింది అనుకోనా, మనం తట్టుకోలేము. ఆ టెన్షన్ మనం తట్టుకోలేము. అదేం మనం చూపించాలన్నా కూడా అమౌంట్ ఎక్కువ అవుతుంటది. ఇంకోటి సడన్గా ఏమన్నా ఏ దానికి ఏమైనా కూడా మనం ఇంకా భరించలేకపోతాం అంత అమౌంట్ పెట్టి తెచ్చినప్పుడు. ఫస్ట్ 2 తీసుకున్నాం, తర్వాత అవి సెట్ అయినాయి. తర్వాత 3 తీసుకున్నాం, అవి సెట్ అయినాయి. తర్వాత మళ్ళీ 2 తీసుకున్నాం, అవి సెట్ అయినాయి. అట్లా సెట్ అయ్యే కొద్దీ మళ్ళీ 2 3 2 3 తీసుకుంటూ వచ్చినాం మనం.
ఇప్పుడు టోటల్గా 7 ఆవులు అన్నారు.
7 ఆవులు ఉన్నాయన్న.
7 ఆవులు ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో మన దగ్గర ఏమన్నా డెలివరీ అయినాయి?
అంటే అక్కడికి వెళ్ళి తీసుకొచ్చినాక అన్ని గిన్నె డెలివరీ అయిపోయినాయి.
అంటే మీరు ప్రెగ్నెంట్ ఆవులను తీసుకొచ్చారు.
ప్రెగ్నెంట్ ఆవులను తీసుకొచ్చినామా?
ఎన్ని తీసుకొచ్చారు ప్రెగ్నెంట్ ఆవులను?
ప్రెగ్నెంట్ ఆవులను అయితే ఈయననే అయితే 3 ఉన్నాయన్న.
3 దూడలు ఉన్నాయి.
ఉన్నాయి. అంటే అవి తీసేసినాం ఇప్పుడు దుడ్డేలని, మొగ ఉన్నాయని తీసేసినాం.
అన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారు. ఓకే, మరి గడ్డి నాటుకునేటప్పుడు కూడా ఎటువంటి గడ్డి నాటుకోవాలని మరి మీ దగ్గరలో ఉన్న వెటర్నరీ డాక్టర్ గారిని కానీ మీకు తెలిసిన వారిని కానీ సలహాలు అడిగిందా?
నేను బయట షెడ్లు తిరిగినన్న, గడ్డి సూపర్ పని బాగుంటుంది అన్నారు. ఇంకా బొండు జొన్న అని ఉంటుంది కదా, అది ఆ రెండు వేసిన. ఇంకోటి పారగడ్డి అని ఇంకోటి అది రకం, అది వేరే ఉంది. అది కూడా ఇంకా 3 రకాలు నాటుకున్నా. తర్వాత ఇంత ఉరిగడ్డి కలిపి డైలీ కొడతాను. అంతే కంప్లీట్గా ఒక్కటే కొయ్యను, అది ఇంత ఇది ఇంత అన్ని 3 రకాలు కలిపి వస్తాయి డైలీ కూడా. ఉరిగడ్డి కలిపి కొడతా డైలీ.
ఈ సంవత్సర కాలంలో మీరు ఆవుల మీద ఎంత ఖర్చు పెట్టారు?
అంటే ఇన్వెస్ట్మెంట్ 10 lakhs పెట్టామన్న, ఆవులకు షెడ్డు మొత్తం కలిపి.
ఆవుల మీద. ఇప్పుడు మీకు ఇక్కడ కావాల్సిన మిల్కింగ్ మిషన్ కూడా ఉన్నట్టున్నాయి, 2-3 ఆవులకు మ్యాట్స్ కూడా ఉన్నట్టున్నాయి. మీకు ఇంత హెవీ ఖర్చు అనిపించలేదా?
షెడ్డు కట్టకపోతే మనకు బయట పండుకుంటే ఆవు సంకవాపులు అవి ఇవి ఎక్కువ వస్తుంటాయి కాబట్టి షెడ్డు కట్టినామన్న. అది ఖచ్చితంగా షెడ్డు ఆవులకు కావాల్సిందే. మ్యాట్లు అనేది ఆవులకు పెద్ద ఆవులు అన్న, ఇప్పుడు తీసుకునే 3 ఆవులకు అందుకనే మ్యాట్లు తీసుకున్నాం. కాళ్ళ నొప్పులు అవుతుంటాయి దానికు, అక్కడ షెడ్డుల దానిలో ఉన్నది కాబట్టి మనం కూడా దానికి ఫెసిలిటీ కల్పిస్తాం అన్నట్టు తీసుకున్నాం అన్న. దానివల్ల కూడా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. సంకాపు కానీ ఏం రానియవు, కాళ్ళు నొప్పులు కూడా కావు. మిల్కింగ్ మిషన్ తీసుకున్నాము. ఇంకా ఒక టైంకి అన్న ఉంటాడు, ఒక్కడైతుండు. నేనైతే కార్ డ్రైవింగ్,
ఒకవైపు కార్ డ్రైవింగ్, మళ్ళీ dairy.
dairy farm అన్న dairy farm చూసుకుంటాడు. కార్ ఏమన్నా కిరాయి లేకపోయినా రెంట్లు లేకపోయినా సరే కానీ నేను బావి దగ్గర వచ్చి చూసుకుంటా. అన్న నేను ఇద్దరం కలిసి చూసుకుంటా.
మీరు లేనప్పుడు ఇబ్బంది అవుతుందని మిల్కింగ్.
ఒక్కరికి ఇబ్బంది కావద్దు అన్నట్టు మిల్కింగ్ మిషన్ తీసుకున్నాం అన్న.
కొంతమంది కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయంటారు కదా దాన్ని.
ఇప్పుడు ఆవుకు పెడతామన్న, పెట్టిన తర్వాత దానికి ఏమైనా ప్రాబ్లం అయితే తంటది. అది తన్నట్లే అంటే దానికి మంచిగానే ఉంది అని అర్థం. ఒకటి పాలు కూడా మనకు తొందర అంటే తొందర ఏం లేదు. టైం ఇప్పుడు ఎన్ని పాలు ఇచ్చేది, 10 లీటర్స్ ఇచ్చేది 4-5 మినిట్స్లో తీస్తుంది. తక్కువ ఇచ్చేది ఇంకా 2-3 మినిట్స్లో తీస్తుంది. అట్లా
ఓకే, మరి ఇప్పుడు మీరు ఎన్ని పోస్తున్నారు పాలు, ఎక్కడ పోస్తున్నారు?
అన్న ఆర్ట్సన్లో వస్తాం అన్న, ఇక్కడ మన గొల్లపల్లిలోనే వస్తాను నేను ఆర్ట్సన్లో. నేను ఇప్పుడు 35 37 అట్లా వస్తున్నాను. ఇప్పుడు ఇది 7 మంత్స్ ఉంది ఇది. ఇంకా ఇప్పుడు ఇది కూడా ఇంకా కొద్దిగా బంద్ చేస్తేనే నెక్స్ట్ డెలివరీ కూడా మన దగ్గర బాగుంటుంది. ఇది కూడా మంచి ఇంకా బంద్ చేస్తాం ఇప్పుడు. అవి కూడా ఇంకా ఒకటి మైనస్ పాయింట్ ఒకటి డైరీ ఫామ్లో నాకు జరిగింది ఏంటంటే, సెమన్ లేపిస్తే ఫెయిల్ అయిపోయినాయి ఇక్కడ. మంచి బుల్ పెంచుకోవాలి, దానివల్ల కూడా dairy farm మంచి సెట్ అవుతుంది అన్న. కట్టకపోతే మాత్రం dairy farm లాస్, ఎప్పటికీ లాసే.
లాస్. అయితే మీరు ఇప్పుడు పూటకు వచ్చేసి 35 వస్తుంది.
35-40 మధ్యలో వస్తుంది.
అయితే మీకు వీక్లీ ఎంత వస్తుంది బిల్లు? పర్ లీటర్ ఎంత వస్తుంది?
35-37 దగ్గర పడుతుంది అన్న ఇప్పుడైతే. అంటే ఎస్ఎన్ఎఫ్ చూసి అమౌంట్ వస్తాను, ఇంకా మనకు రేటు కూడా పడేది కూడా.
అంటే ఇప్పుడు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ రావాలంటే మంచి మేత ఇవ్వాలి, మంచి దానా ఇవ్వాలి, కాల్షియం ఇవ్వాలి, మినరల్ మిక్చర్ ఇవ్వాలి.
అవునన్న.
ఇప్పటి వరకు మీరు పెట్టిన పెట్టుబడి అయితే రాలేదు.
ఇన్వెస్ట్ రాలేదు ఇంకా. ఇంకా ఇయర్ అయితే కంప్లీట్ దాన్ని పెట్టుబడి అయిపోతుంది. తర్వాత మనం నెక్స్ట్ డెలివరీకి మనకు పైసలు వస్తాయి, ప్లస్ ఆవులు మిగులుతాయి, అన్నిట్లో అన్ని బాగుంటాయి.
కానీ చాలా మంది పెట్టిన ఎంబడే అమౌంట్ రావాలంటే
అది కరెక్ట్. అది పెట్టిన వెంటనే అమౌంట్ రావడం అనేది ఆశించడం అనేది తప్పన్న. ఫస్ట్ మనం పెట్టుబడి పెట్టినాం, దాన్ని మంచిగా ఫస్ట్ ఆవును మంచిగా ఉంచుకుంటేనే మనకు లాభం. ఎందుకంటే అది పాలు ఇస్తుంది, మనం తీసుకొని కూడా బెటర్ అట్లుంటుంది.
ఉమ్,
ఇంకా నువ్వు అట్లా దానికి నాకు ఒకటేసారి పైసలు కావాలి, నేను ఈరోజు తీసిన పాలు ఇప్పుడే కావాలంటే అది కాదు.
ఉమ్,
మంచిగా ఆవును ఎప్పుడైతే మంచిగా ఉంచుకొని కండిషన్ మీద ఉంచుకొని అప్పుడు ఆవు దగ్గర మనం పాలు తీసుకుంటామో మనకు కూడా ఒకటి మంచిగా ఉంటుంది.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని వచ్చింది?
ఇప్పుడు సంవత్సరాలని అనేం లేదన్న, ఇట్లనే చేసుకుంటే బాగుంటుంది dairy farm.
ఉమ్,
మాకు ఇంకా మనకు ఉన్నది ఫీల్డ్ ఏం లేదన్న, మనకున్నది 3.5 ఎకర్స్ ఉంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
ఆ 3 ఎకరాల నరలనే ఇంకా వరి చేను వేస్తాము. వరిగడ్డి మనదే ఉంటుంది.
ఉమ్,
ఇంకా కన్వది 2 ఎకరాలు మొత్తం సొప్పనే పెట్టేసినాను.
ఉమ్. ఆవుల కోసం.
ఇంకా ఒక్కసారి ఇబ్బంది అయింది కాబట్టి ఉన్నది మొత్తం సొప్పనే పెట్టేసిన.
ఉమ్,
ఇప్పుడైతే మంచిగా ఉందన్న, సొప్ప కూడా మంచిగా ఉంది, అంతా మంచిగా ఉంది ఇప్పుడు.
ఉమ్. స్టార్టింగ్ లో మీకు అనుభవం లేకున్నది కాబట్టి మీకు ఎదురైన కొన్ని ఇబ్బందులు చెప్పండి. ఆవుల సెలక్షన్లో కావచ్చు, దానా ఎంపికలో కావచ్చు, అంటే దానా ఆవులకు పెట్టే విధానం కావచ్చు, అంటే ఎన్ని లీటర్లు పాలిచ్చే ఆవుకు ఎంత దానా పెట్టాలనేది తెలియకపోవడం కావచ్చు, ఇటువంటి విషయాల్లో మీరు
ఫస్ట్ ఆఫ్ సెలెక్షన్ అంటే కొన్ని కొన్ని ఏంటంటే సంకం చూసి మోసపోతారు అన్న.
ఉమ్,
సంక పెద్ద ఉందని పాలు బాగా ఇస్తాను అనుకుంటారు, అది కాదన్న పాయింట్.
ఉమ్. మీరు కూడా అట్లే అనుకున్నారా?
మేము అనుకున్నా అంటే నేను గుర్తుపడతాను ఆవులని.
ఉమ్,
ఫస్ట్ మనకు కొద్దిగా నాలెడ్జ్ ఉంది ఆవు పైన, ఏ ఆవును తీసుకుంటే ఎన్ని పాలు ఇస్తే గుర్తుపడతాం మనం.
ఉమ్, ఉమ్.
1 లేదా 2 ఈత 3 ఈతల వరకు తీసుకోవాలి.
దానా ఎంపికలు ఏమన్నా ఇబ్బంది ఎదుర్కొన్నారా? అంటే చాలా మంది, కొంతమంది కంది చున్ను పెడతారు, కొంతమంది గోధుమ పొట్టు పెడతారు, కొంతమంది పత్తి చెక్క లేనిది ఎక్కడ దానా అయితే ప్రిపేర్ చేయరు ఇప్పుడు.
అవునన్న. పత్తి చెక్క మక్కపిండి తప్పించి వేరేది ఏది లేదన్న.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ అవి రెండు బ్రాండింగ్. ప్రతి dairy farm పత్తి చెక్క మక్కపిండి పక్క.
ఉమ్.
మన దగ్గర మక్కలు పండించి ఇంకా వేసి ఇంకా బాగుంటుంది.
మీకు పొలం ఉంది కాబట్టి నెక్స్ట్ ప్లానింగ్ చేస్తున్నారా?
అది చేస్తున్నాం అన్న, బయట ఉంది పొలము, అందులో కూడా వేసి ఒకసారి అట్టనే చేసినాము కానీ కొద్దిగా భయమైంది.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్ మక్క చేను కోసేసినాము, కొద్దిగా వాతం అనిపించింది, ఆవులు కూడా కొద్దిగా ఎందుకు వీక్ అనిపించింది, మళ్ళీ ఎందుకు లే అన్నట్టు దాన్ని బంద్ చేసి మళ్ళీ ఇప్పుడు మక్కపిండి పెడుతున్నాం, మంచిగా ఉందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత సురాబి దానాన్ని పెట్టిన, ఇంకా అది ఉంటుంది అన్న, కానీ 1500 అన్న, అది 45 kgs 1500.
ఉమ్, ఉమ్,
మనకు వచ్చిన పాలు మొత్తం దానిలోనే పైసలకి వెళ్ళిపోతుంది.
ఉమ్,
ఇంకా మనకు మక్కపిండి తక్కువ కాస్ట్ కానీ మంచి పాలు ఇస్తుంది.
ఉమ్,
పత్తి చెక్క కూడా జర తక్కువ కాస్టే మనకు బెటరే ఉంటుంది.
ఉమ్,
ఇంకా గోధుమ పొట్టు పెడతాను నేను, మక్కపిండి, పత్తి కల్లి మూడు పెడతాను ఇప్పుడైతే.
ఉమ్, ఉమ్. సైలేజ్ అన్నారు, సైలేజ్ పెడుతున్నారా? అంటే మీరు ప్రిపేర్ చేస్తున్నారా సైలేజ్?
లేదు సైలేజ్ అనే ఏం తయారు చేస్తలేనన్న.
ఉమ్,
నాకు గడ్డి లేని టైంలో సైలేజ్ తీసుకున్నా నేను.
ఉమ్,
ఇంకా గడ్డికి చాలా షార్టేజ్ అయ్యింది. ఆవులు కూడా ఇంకా ఒక్కసారి ఆవు ఇప్పుడు కోలుకోకపోయినా అనుకోనా ఇబ్బంది అయిపోతా అన్నట్టు సైలేజ్ తీసుకున్నాం గడ్డి లేని టైంలో.
ఉమ్,
ఇంకా తీసుకున్న తర్వాత మనకు 2 మంత్స్ దగ్గర నాకు మంచిగానే ఉన్నది అన్న.
ఉమ్,
మంచిగా పెట్టిన పాలు అనేవి ఇచ్చినా ఇవ్వకపోయినా ఆవు మాత్రం మంచిగా ఉండాలని మన ఆలోచన అన్న.
ఉమ్,
పాలు అనేది ఇప్పుడు నాకు వచ్చినా రాకపోయినా సరే ఆవు మాత్రం కండిషన్ ఉండాలి.
ఉమ్,
బక్క అయిపోయినా అనుకో, కూలబడ్డది అనుకో, లేవలేదు, కట్టుకొని అమ్ముకోవాల్సి వస్తుంది అన్న.
ఉమ్. మన దగ్గర ఇప్పుడు ఎక్కువ పాలు ఇచ్చే ఆవులు ఉన్నాయి.
అలా ఉన్నాయన్న.
ఎన్ని లీటర్లు ఇస్తాయి హైయెస్ట్?
హైయెస్ట్ అది 13 లీటర్లు ఇస్తుంది అన్న.
13 లీటర్లు ఇస్తాయి.
13, ఇది 10 ఇస్తుంది, ఇది 10 పైన ఇస్తుంది.
ఉమ్.
కానీ మనం ఎప్పుడు కాంట పెట్టి జోకలేదు, కానీ మన అందాతే మనకు తెలుస్తుంది అన్న.
అందాజతో తెలుసు. ఈ మేతకు ఈ దానకు ఈ ఫ్యాట్ వేస్తున్న పని అనేది పర్ఫెక్ట్ వస్తుందా?
వస్తుందన్న, మంచిగానే వస్తుంది. ఇప్పుడు 35 అట్లా పడుతుంది. రేట్ తగ్గిందన్న నిన్న మొన్న, లేకపోతే 40 అబోనే పడుతుంది.
40 అబౌవ్ పడుతుంది.
రేట్ తగ్గిందన్నట్టు లాస్ట్
మరి ఇప్పుడు మీకు ఈ మెడిసిన్స్ మీద కావచ్చు, ఇప్పుడు రోగాల మీద కావచ్చు, ఏ రోగం వస్తే ఏ మెడిసిన్ ఇవ్వాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే, అంటే ఎటువంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటే మనకు కొన్ని ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అనేది మీకు ఒక అవగాహన అనేది వచ్చింది ఈ సంవత్సర కాలంలో?
వచ్చిందన్న. ఆవులకు ఫీవర్ వస్తే ఏంది, దాన్ని ఆవును చూసి గుర్తుపడతానండి.
ఉమ్, ఉమ్.
ఇది అంటే ఇప్పుడు ఆవు ఇట్లా ఫీవర్ వచ్చింది అనుకో, ఆవు ముఖం డల్ అయిపోతుంది, హీట్ అయిపోతుంది. టెంపరేచర్ చెక్ చేసుకుంటాం, మన దగ్గరనే ఉంది. తర్వాత దానికి మన జింక్ ఒకటి, మెలోనెక్స్ ఇస్తే సెట్ అయిపోతాను. ఫీవర్ ఎంత ఉందో చూసి డాక్టర్
అంటే ప్రాథమిక చికిత్స కోసము మీ దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి.
మెడిసిన్స్ ఉన్నాయన్న, ఎమర్జెన్సీ కొరకు అయితే మెడిసిన్స్ ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
ఇంకా హెవీ ఏమన్నా హెవీ అయితే మాత్రం డాక్టర్ని పిలుస్తాం.
చివరిగా మీరు ఈ dairy రంగంలోకి వచ్చినప్పుడు ఎట్లా అనిపించింది? ఇప్పుడు ఈ సంవత్సరం అవుతుంది కదా, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉందన్న ఇంట్లో, కానీ కొద్దిగా ఓపికతోనే చేసుకోవాలన్న.
ఉమ్.
ఓపిక లేకపోతే dairy farm లాస్, ఇప్పటికి లాస్.
లాసు రావద్దు.
ఇంకా నీకు ఓపిక లేనిది ఏడ పని చేసినా వేస్టింగ్.
ఉమ్,
నువ్వు dairy farm అనేది పెద్ద ఓపిక, పైసలు వస్తాయి, కష్టపడితే పైసలు రావని లేదు, ఖచ్చితంగా పైసలు వస్తాయి.
ఉమ్,
ఓపిక తన కష్టపడి నేను ఇదే నాకు అని గట్టిగా నువ్వు ఆడనే ఉండి దాని దగ్గరనే చూసుకుంటూ ఉండి చేసుకుంటే మాత్రం మంచి లాభం ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు మీరు ఫ్యామిలీ మొత్తం చేస్తున్నారు కదా, ఇక్కడ మీకు వర్కౌట్ అవుతుందా?
ఇంకా అవుతుందన్న, ఇప్పుడు మంచిగానే ఉందన్న ఇప్పుడైతే.
ఉమ్, ఉమ్.
ఓకే, ధన్యవాదాలు Aravind గారు. మీరు విన్నారు కదా మన యువ raithu Aravind గారు చెప్పిన వివరాలు. Aravind గారు ముఖ్యంగా ఏమంటున్నారంటే, నేను సంవత్సరం అవుతుంది స్టార్ట్ చేసి సక్సెస్ అయినానని నేను చెప్తలేను, కానీ కష్టపడితే మాత్రం ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఎవరైనా సరే ఇప్పుడు వీళ్ళు మొత్తం ఫ్యామిలీ మొత్తం చేసుకుంటున్నారు. వీళ్ళ మమ్మీ కావచ్చు, వీళ్ళ డాడీ కావచ్చు, వీళ్ళ బ్రదర్ కావచ్చు, వీళ్ళకు కూడా స్టార్టింగ్ లో చాలా ఇబ్బందులు ఎదురైనాయి. ఆవులు చాలా క్రిటికల్ కండిషన్ లో ఉన్నాయని మనకు చెప్పడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో కూడా వాటిని ఏ ప్రాబ్లం వచ్చిందని దాన్ని రెక్టిఫై చేసుకొని వెటర్నరీ డాక్టర్ వెంబడి పడి క్లియర్ గా వాటిని ఇప్పటి వరకు సెట్ చేసుకున్నారు. ఇంకా పూర్తి స్థాయిలో మనకు పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. కష్టపడే తత్వం ఉంటే dairy రంగంలోకి రాండి అనేది మనకు ఎవరైతే Aravind గారు చెప్తున్న విషయము. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.